ఇదే మా పత్తి పంట. ఇది 60-70 రోజుల పంట అండి. చూడండి ఎలా ఉందో. నిన్న మొన్న వర్షానికి 2 రోజులు పత్తి చేనుకి రాలేదన్న. ఎలా ఉందో చూసిపోదామని వచ్చాను. బాగుంది. పూత కాత ఒక్క స్ప్రే కూడా చేయలేదండి. ఇది మీరు నమ్మరు, ఆల్రెడీ మీకు పోయినసారి వీడియోలో పెట్టాను. చూడండి ఎలా ఉందో పూత కాత. ఆకు వెనక భాగంలో కూడా ఏమైనా కొంచెం జిగి లేదు. చూడండి చేనంతా ఇలాగనే ఉందండి. మంచి పూత కాత. రేపు కానీ ఎల్లుండి కానీ ఎరువులు వేసి కింద స్ప్రే చేయాలనుకుంటున్నాం మందు. చూడండి ఎలా ఉందో. అందరూ 2-3 స్ప్రేలు చేశారు, కానీ మనం ఒక్క స్ప్రే కూడా చేయలేదు. నీట్గా ఉంది, ఆకు ముడత లేకుండా. చూడండి కాయలు కూడా దగ్గర దగ్గర పడుతున్నాయి. అంటే మన భూమిలో బలం ఉంటే స్ప్రే చేసినా చేయకున్నా రోగాన్ని తట్టుకొని మనకు మంచిగా పంటనైతే వస్తుందండి. ఇక చూడండి ఎలా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, మందు స్ప్రే చేసేటప్పుడు మీకు ఏ మందు కొట్టామనేది వీడియో పెడతాను. చేను ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఏదైనా సలహా ఉంటే మెసేజ్ ద్వారా ఇవ్వండి. Okay, thank you, bye.